ఒక గాడిదను యజమాని జాగ్రత్తగా ఒక కొండ మీద నుంచి కిందకి తోలుకుంటే ఆ మొండిగాడిద హఠాత్తుగా యజమాని మాట వినకుండా తన దారిని తాను వెళ్లాలని నిర్ణయించుకుంది. కొండ కింద ఇల్లులు కనిపిస్తున్నాయి. ఈ యజమానికి ఏమీ తెలియదు. ఇంతసేపటి నుంచి తోలుకొస్తున్నాడు, కానీ ఇంటివైపు రాకుండా ఈ కొండ చుట్టూరా నడిపిస్తున్నాడు. వీడు ఎంత మూర్ఖుడు అనుకుంది గాడిద. ఒక్క గెంతు వేస్తే ఈ కొండ దిగిపోతాం కదా అనుకుంది. అంచుల నుంచి కిందికి దూకబోయింది. యజమాని వెనక్కి లాగాడు. కానీ మొండిగాడిద వినేలా లేదు. యజమాని ఎంత బలంగా వెనక్కి లాగుతుంటే అంత బలంగా గాడిద ముందుకు లాగుతుంది. చివరికి తప్పక యజమాని గాడిదను వదిలేయాల్సి వచ్చింది. నిన్ను వెనక్కి లాగబోయి నేను పడిపోతాను, ఓ నీ కర్మ అని తిట్టుకున్నాడు యజమాని. యజమాని వదలగానే గాడిద ఒక్క గెంతు గెంతింది. ఇంకేముంది, కొండ అంచు మీద నుంచి దొర్లుకుంటూ కింద పడి ప్రాణాలు కోల్పోయింది. శ్రేయోభిలాషుల మాటలు వినకుండా సలహాలు నిరాకరించి మొండిగా ముందుకు వెళ్లే వాళ్ళు గమ్యం చేరుకోలేరు.